BRS MLA Kaushik Reddy గారి ఇంటి మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడి చాలా అమానుషం, అరాచకం. అసలు దేనికోసం దాడి చేసిందో ఇప్పటికీ ఎవరికి అర్థం కావడం లేదు. Kaushik Reddy గారు చేసినటువంటి తప్పేందని అడుగుతున్నాం. స్వయంగా తాను కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని పార్టీ మారి సోషల్ మీడియాలో దానికి సంబంధించిన ఫోటోలన్నీ పెట్టుకున్న తర్వాత హైకోర్టు స్పీకర్కు మొట్టికాయలు వేసిన తర్వాత ఈరోజు నేను లేదు, నేను ఇంకా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలే, నేను ఇంకా టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అని గాంధీ గారు మాట్లాడిన తర్వాత మాత్రమే Kaushik Reddy గారు నేను నీ ఇంటికి వస్తా, బీఆర్ఎస్ పార్టీ కండువా కప్తా అన్నారు. దేనికోసం మరి? నువ్వు నిజంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా అని చెప్పు, లేదా జాయిన్ కాకపోతే నేను గులాబీ కండువా కప్పుకుంటా అని చెప్పు. అంతేగాని మొత్తం వందల మందిని తీసుకొచ్చుకొని మేము రాళ్ళు వేస్తా, నేను కోడిగుడ్లు వేస్తా, నేను దాడి చేస్తా, ఇది ప్రజాస్వామ్యమా ఇంకేమన్నానా? 10 ఏళ్ళు ప్రశాంతంగా పచ్చగా ఉన్నటువంటి తెలంగాణలో ఈరోజు మళ్ళీ రౌడీ రాజ్యం వచ్చేలాగా చేస్తున్నారా అని అనిపిస్తున్నది. మళ్ళీ స్వయంగా ముఖ్యమంత్రి గారు ఈరోజు హోంశాఖ మంత్రి ఉంటారు. ఒక శాసనసభ్యుడు 10 కిలోమీటర్ల పాటు కాన్వాయ్తోని వచ్చి, ఎస్కార్ట్తో పాటు వచ్చి ఇంకో శాసనసభ్యుడిని ఇంటి మీద దాడి చేస్తున్నారంటే పోలీసుల సహకారం లేకుండానే చేస్తున్నారా? పోలీసులు తలుచుకుంటే ఆ గాంధీ గారిని ఆపలేరా? ఎస్కార్ట్ ఇచ్చి మరీ తీసుకొస్తారా? కాబట్టి ఇది ప్రభుత్వం చేసినటువంటి దాడిగానే ప్రతి ఒక్కరు కూడా పరిగణించాల్సి వస్తుంది. మొన్ననేమో సామాన్యుల ఇళ్ళ మీద, పేద ప్రజల ఇంటి మీదకి బుల్డోజర్లు తీసుకొచ్చి వాళ్ళ ఇల్లు కూలగొడతారు. ఈరోజు శాసనసభ్యులను కూడా చూడకుండా పోలీసులు దాడి జరుగుతుంటే మౌనం వహిస్తారు. పోలీసులే దగ్గరుండి దాడి చేయించినట్టుగా ఆడ చాలా స్పష్టంగా విజువల్స్లో కనబడతా ఉన్నారు. దీనికి ఏం సమాధానం చెప్తుంది ప్రభుత్వం అని అడుగుతున్నాం. ఇది చాలా దుర్మార్గము. ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉన్నది. నిజంగా పార్టీ మారితే నేను పార్టీ మారినా, నేను రాజీనామా చేసి నేను ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి నేను ప్రజా మద్దతు పొందుతా అని చెప్పేసి మాట్లాడాలి తప్ప ఈ చేష్టలు సరైనటువంటి కావు. కాబట్టి తక్షణమే డీజీపీ గారు మరి అక్కడ ఉన్నటువంటి సంబంధిత పోలీసు అధికారులను సస్పెండ్ చేయాలా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో క్షమాపణ చెప్పాలి. గాంధీ గారు కూడా తాను చేసినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాల్సిందే ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.